రేపే somavaram. Repu somavaram rojuna మర్చిపోకుండా bellamtho ఈ పరిహారం చేయండి. ఇక bellamtho ఇలా రేపు somavaram రోజున చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారుతారు. అంతేకాదు అప్పుల సమస్యలు తొలగిపోతాయి. కోట్ల అప్పులు ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కోట్ల అప్పుల సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజున చేసేటటువంటి
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
పూజలకి పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు ముక్కంటి ఈశ్వరుడు అంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. అలా somavaram రోజుల్లో ఎవరైనా సరే అంటే స్వామివారిని పూజిస్తే సరిపోతుంది. చాలామంది పూజించడం అంటే మేము అంటే ఫాస్టింగ్ ఒక్కటే అనుకుంటారు, ఒక్క పొద్దు ఉండాలేమో లేదా మాంసాహారం తినకుండా ఉండాలి అని. అంటే మనం భక్తిగా ఉండాలి, నియమనిష్టలతో ఉండాలి. అలానే దైవాన్ని పూజించాలి. చాలామంది దైవం లేదు అని నమ్మను అని చాలా లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ తప్పకుండా దైవం అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ. ఎప్పుడైనా సరే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంటే మనం మనస్సు రిలాక్స్ అవుతుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులో మనం ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక గొప్ప సంకల్పం అనేది వస్తుంది. అంతేకాదు మనం ఏదైనా సరే సాధించగలం. ఇప్పుడు అంటే మనం అప్పటి వరకు ఏదో లేజీగా అవుతుందో లేదో, చేయగలమో లేదో అనేటటువంటి అంటే ఆలోచన డైలామాలో ఉన్నటువంటి మనం ఒక్కసారి గుడికి వెళ్ళి ప్రశాంతంగా మనం నమస్కరించుకున్నట్టు అయితే, దేవుడికి దండం పెట్టినట్లు అయితే గనక ఇక మనకు ఒక్కసారిగా అంటే ఇంకా ఏదైనా మనం సాధించగలం, సాధిస్తాం అనే కసి, పట్టుదల అధికమవుతూ ఉంటుంది. అలా మనం జీవితంలో ఏదైనా సాధించగలం కూడా.
అలా మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి అన్నా, దైవానుగ్రహం రావాలి అన్నా, ఏదైనా సాధించగలమని నమ్మకం రావాలి అన్నా ఖచ్చితంగా మనం somavaram రోజుల్లో కొన్ని పరిహారాలు చేయాలి. ఇక somavaram రోజున చేసే బెల్లం పరిహారం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. somavaram అనేది పవిత్రమైనటువంటిది. somavaram రోజున చేసే ఈ చిన్న పరిహారం మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు, మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంటే మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అనుకున్నా, లేదా జీవితంలో మనం ముందుకు సాగిపోవాలి అనుకున్నా, మనం ఎప్పుడైనా ఎదగాలి అనుకున్నప్పుడు కొంతమంది అంటే నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం అంటూ ఉంటాము దానినే. అలా దృష్టి దోషం అనేది మనపై ఉన్నప్పుడు ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. దృష్టి దోషం అనేది తొలగిపోతే ఇక మనకు ఎప్పుడైనా ఆటంకాలు అనేవి ఉండవు. నరదృష్టి అనేది అసలు ఉంటుందా అంటారు చాలామంది. కానీ వాస్తవానికి నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది అంతటి అంటే హానిని కలగజేస్తూ ఉంటుంది. కనుక ఈ సృష్టిలో దైవశక్తి ఉంది అని ఎంతైతే నమ్ముతున్నామో దుష్టశక్తి కూడా ఉంది అనేది అంతే సత్యం. కనుక నరదృష్టి అనేది తప్పకుండా ఉంటుంది. నరదృష్టి మనకు చాలా హానిని కలిగింపజేస్తూ ఉంటుంది. నరదృష్టి సోకినప్పుడు ఎలా ఉంటుంది అంటే మనకు ఏ పని చెయ్యాలి అనిపించదు. అంతేకాదు, నరదృష్టి సోకినప్పుడు మనం అంటే ఎప్పుడు ఆరోగ్యంగా ఉండే మనం ఒక్కసారిగా అనారోగ్యానికి గురి అవుతూ ఉంటాము. లేజీగా ఉంటుంది. అలానే ఏ పని చేయాలి అనిపించదు, దేనిపైన శ్రద్ధ ఉండదు. ఏం చేయాలంటే అంటే ఒక మన లైఫ్ పైన మనం ఎలా అంటే నిర్ణయాలు కూడా తీసుకోలేము. ఎటు వెళుతుంది, మనం ఏం చేస్తున్నామో కూడా అర్థం కాకుండా ఉంటుంది. అలా మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి రావాలి. ఆర్థికంగా మనం బాగుండాలి, అదృష్టవంతులుగా ఉండాలి అనుకుంటే మర్చిపోకుండా Repu somavaram రోజున bellamtho ela cheste సరిపోతుంది. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నిజానికి బెల్లంలో ఆరోగ్యానికి కూడా మేలు చేసే ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే బెల్లం నుండి మనకు ఐరన్ వస్తుంది. దానితో పాటు బెల్లం అనేది చెరుకు నుండి వస్తుంది. చెరుకు లక్ష్మీప్రదమైనటువంటిది. చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. అంటే బెల్లం ఆర్థికంగాను, ఆధ్యాత్మిక పరంగాను, ఆరోగ్యపరంగాను అన్ని విధాలుగా మేలు చేస్తుంది. bellamtho చేసే పరిహారాలు ముఖ్యంగా ఆర్థిక సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అంటే డబ్బులు కొంతమంది ఎంత సంపాదించినా సరే నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ లేకుండా పోతుంది. డబ్బులు అనేవి ఇంట్లో అస్సలు కూడా నిలవవు.
అలా మనం ఎప్పుడైనా సరే డబ్బుకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు లేదా మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉండాలి అనుకున్నా ముందుగానే మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాదు మనకు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి కరుణ కటాక్షాలు మనపై ఉంటాయి. అమ్మవారి అనుగ్రహంతో మనం జీవితంలో ఏదైనా సాధించగలమనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అంతేకాదు అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మనం జీవితంలో ఇంకా ముందుకు వెళుతూ ఉంటాము. అంతేకాదు మనం ఇంకా ఏదైనా సాధించాలి అనేటటువంటి తపన పెరుగుతుంది. ఆరోగ్యంతో ఉంటాము. ముఖ్యంగా ప్రతి మనిషికి ఆరోగ్యం చాలా అవసరం. చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతినిత్యము ఉదయం లేవగానే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోవటం కానీ లేదా బెల్లాన్ని ఎక్కువగా తినటం కానీ చేస్తూ ఉన్నట్లు అయితే ఆర్థికంగాను అంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం ఒక్కటి బాగుంటే మనం ఏదైనా సాధించగలం. ఆరోగ్యం అనేది బాగుంటే చాలు, మనం ఏదైనా సరే సాధించగలం. ఇలా ఆరోగ్యం బాగుండాలి అన్నా, మనం ఏదైనా సాధించాలి అన్నా, ఆర్థికంగా మనం బాగుండాలి అన్నా, ఐశ్వర్యం కలిసి రావాలి అన్నా, అన్ని అన్ని విధాలుగా మేలు జరగాలి అన్నా ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున అంటే somavaram, మన శాస్త్రాల ప్రకారం సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. somavaram రోజుల్లో చేసేటటువంటి ప్రతి పూజకి పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు మనం జీవితంలో ముందుకు సాగటానికి అనుకూలంగా ఉంటుంది. somavaram రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు మన అదృష్టాన్ని ఇంకాస్త పెంచుతూ ఉంటాయి. అంతేకాదు somavaram రోజుల్లో మనం చేసేటటువంటి కొన్ని పరిహారాల వల్ల సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. somavaram అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. somavaram అనేది అంతటి పవిత్రమైనటువంటిది కనుక somavaram రోజుల్లో చేసే కొన్ని చిన్న చిన్న పరిహారాలే అయినప్పటికీ ఆ పరిహారాలకి ఫలితం అద్భుతంగా ఉంటుంది. పరిహారం చిన్నదే కావచ్చు, కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. కనుక మర్చిపోకుండా Repu somavaram రోజున bellamtho ఇలా చేయండి. మన ఇంట్లో దుష్టశక్తులు ఉన్నా, డబ్బుని రాకుండా ఏవైనా చెడు శక్తులు ఆపినా, మనకే తెలియకుండా మన ఇంట్లో ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటాయి. దానిని నెగిటివ్ ఎనర్జీ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికే మనకు ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు ఖచ్చితంగా నెగిటివిటీని తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. అంతేకాదు ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకుంటే సరిపోతుంది. ఇక మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ నెగిటివిటీని తొలగించుకున్నట్లు అయితే గనక ఖచ్చితంగా మనం జీవితంలో ముందుకు సాగిపోతాము. నెగిటివ్ ఎనర్జీ ఒక్కటి తొలగిపోతే ఇక అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం అంటే ఇంకా కుదుట పడతాము. ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోయి ఆర్థిక పరిస్థితి అనేది చాలా మెరుగుపడుతుంది. ఇక మనం ఏ పని చేసినా కలిసి వస్తుంది. ముందుగా సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించాలి, అలానే అభిషేకించాలి. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే చాలు, మన సంపద రెట్టింపు అవుతుంది. మనం ఏది చేయాలి అనుకున్నా అది 100% విజయాన్ని ఇస్తుంది. అంతేకాదు, మనం జీవితంలో ఏది సాధించాలి అనుకున్నా లేదా ఏదైనా కోరిక ఉన్నా, ఉద్యోగపరంగా అయినా విద్యాపరంగా అయినా ఏదైనా కోరిక ఉన్నా సరే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఇక మనము ఏదైనా కోరుకున్నా సరే ఖచ్చితంగా సోమవారం రోజుల్లో పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. అభిషేకించటం వల్ల పరమేశ్వరుడు మన అంటే కోరికను నెరవేరుస్తాడు. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ముఖ్యంగా సోమవారం రోజుల్లో ఎవరైతే అభిషేకించి ఒకే ఒక్క బిల్వ దళాన్ని పరమేశ్వరునికి అంటే శివలింగానికి ఎవరైతే సమర్పిస్తారో వారికి ఉండే కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఇలా ఎవరైనా సరే అభిషేకించి బిల్వదళాన్ని సమర్పించి భక్తి శ్రద్ధలతో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అయితే మరి మనం ఈ యొక్క అంటే రేపు సోమవారం రోజున bellamtho ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని కొంచెం బెల్లంని తీసుకొని కొన్ని యాలకులను తీసుకోవాలి. యాలకులు అనేవి కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు. యాలకులు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఈ యాలకులతో చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక కొంచెం బెల్లం అలానే కొన్ని యాలకులను తీసుకోవాలి. బెల్లం మరియు యాలకులను తీసుకున్న తర్వాత ఆ రెండింటినీ కూడా మిక్స్ చేసి తమలపాకులో పెట్టేయాలి. తమలపాకులో పెట్టడం వల్ల ముగ్గురు దేవతల కలయిక తమలపాకు. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లో శుభం జరుగుతుంది అని, ఇంట్లోకి డబ్బు ఆకర్షణీయం అవుతుంది అని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. తమలపాకు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి యొక్క కలయికగా శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మనం తమలపాకుని ఏ పూజలో అయినా వాడుతూ ఉంటాము. ఇలా తమలపాకు ఆంజనేయ స్వామి వారికి కూడా చాలా ఇష్టం కనుక తమలపాకులో యాలకులు, బెల్లం పెట్టేసి దానిని పరమేశ్వరుని ముందు పెట్టండి. తరువాత మీ కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆ బెల్లము, తమలపాకు అన్నీ కూడా తీసి నమస్కరించుకొని ఆ తర్వాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, తులసి కోట మొదట్లో కానీ, లేదా రాగి చెట్టు మొదట్లో చిన్న గొయ్యిని తీసి కానీ పెట్టి రావాలి. ఇలా చేసినప్పుడు మన అప్పుల సమస్యలు తీరిపోతాయి, ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్య తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున బెల్లము యాలకులతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.